అనకాపల్లి నూకాలమ్మ తల్లి, అమ్మలగన్న అమ్మ, ఆదిపరాశక్తి, ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవంగా ఈ తల్లిని కొలుచుకుంటారు. ఇప్పుడు రాష్ట్ర పండగగా అనకాపల్లి నూకాలమ్మ తల్లి పండగ గుర్తింపబడింది. నిజంగా ఉత్తరాంధ్ర ప్రజలు ఈ తల్లి దర్శనానికి ఎవ్వరు మిస్ అవ్వకుండా ఉండరు అనేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఈ తల్లిని హండ్రెడ్ పర్సెంట్ దర్శించుకుంటారు. ఉగాది ముందు రోజు వచ్చే కొత్త అమావాస్య మార్చి నెలలో, ప్రస్తుతానికైతే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదున కొత్త అమావాస్య వచ్చింది. ఈరోజు పండగ జాతర జరుగుతుంది. భక్తులు దర్శనానికి వచ్చారు. ప్రస్తుతం అయితే ఈ తల్లి గుడి నిర్మాణంలో ఉండడం వల్ల మండపంలో ఈ తల్లి విగ్రహం పెట్టి గత సంవత్సరం నుంచి కూడా ఇక్కడే పూజలు అందుకుంటుంది ఈ తల్లి. భక్తులైతే ఈ సంవత్సరం ఈ రోజున కొత్త అమావాస్య రోజు లక్షలాది మంది భక్తులు వచ్చారు. ఈ సంవత్సరం కొంచెం కొంచెం రద్దీ తగ్గింది. ఎందుకంటే ఈరోజు శనివారం రావడం, అలాగే సాయంత్రం గ్రహణం ఉండడం, ఇదొకటి అంటున్నారు అర్చకులైతే. ఫ్రీ దర్శనం అయితే బిజీగా ఉంది కానీ యాక్చువల్గా రెండు వందల రూపాయల దర్శనాలు, వంద రూపాయల దర్శనాలు కొద్దిగా ఖాళీగానే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మంగళవారం లక్షలాది మంది భక్తులతో ఈ ఈ గుడి ప్రాంగణం పోటెక్కుతుందని, చాలా భక్తులు ఎక్కువ మంది వస్తారని, ఈరోజు రాలేని వాళ్ళంతా మంగళవారం ఆదివారం చాలా చాలా బిజీగా ఉంటుందని ఇక్కడ ఆర్గనైజర్స్ అంటున్నారు. అయితే ఈ తల్లి నిజంగా మనం మనసారా కోరుకుంటే ఈ తల్లిని మన కోర్కులు తీర్చే తల్లిగా ఉత్తరాంధ్రలో ప్రతి భక్తులలో గుండెల్లో ఉన్న తల్లిగా అనకాపల్లి నూకాలమ్మ తల్లి పేరుగాంచింది. ఈ తల్లి అంత గొప్ప తల్లి. ఎందుకంటే గ్రామ దేవతలు ఏ గ్రామంలో ఉన్నా సరే నూకాలమ్మ తల్లిని దర్శించకుండా ఉండరు. అలా ఇక్కడ అనకాపల్లిలో చాలా పెద్ద గుడి కూడా నిర్మాణం జరుగుతుంది. అలాగే భక్తులు కూడా ఉత్తరాంధ్ర అంతా కూడా ఇక్కడికి రావడం అది ఒక పెద్ద పండుగ. ఈ కొత్త అమావాస్య అంటే పెద్ద పండుగ. ఇలాగే ఇక్కడ సర్వీస్ కూడా చేస్తున్నారు, మజ్జిగని అలాగని చూసారా గుడి చుట్టూ చాలా చక్కగా ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేశారు. భక్తులు మండపం దగ్గర ఇక్కడ రద్దీగా ఉంది.
ఈ తల్లిని నిజంగా మన ఉత్తరాంధ్ర వాళ్ళు దర్శించిన వారు ఉండరు అది. అలాగే ఇక్కడ ప్రజెంట్ మండపంలో ఆ తల్లి దర్శనానికి వచ్చే ముందు అక్కడ ఆర్ట్లు ఉంటాయి. చుట్టూ పూల పూలతో అలంకరించబడింది ఆ మండపం అంతా. లక్ష్మీదేవి, దుర్గాదేవి, అలాగే ఈ పార్వతీశ్వరులు, అలాగే మొత్తం ఆర్ట్ ఉంటుంది. అలాగే ఇక్కడ తులాభారం కూడా ఉంటుంది ఈ గుడిలో. ఈ తల్లి నిజంగా మనసారా వేడుకుంటే మీకు ఏదో రూపంలో కలలో కనిపించి చెప్పే తల్లిగా, నిదర్శనమైన తల్లిగా గుర్తింపబడింది. అలాగే చూసారా, ఇక్కడ చుట్టూ ఖర్జూరం ఇక్కడ చుట్టుపక్కల అమ్ముతుంటారు. అలాగే పిల్లలకి ఫ్యాన్సీ ఇక్కడే అమ్ముతుంటారు చుట్టూ. అలాగే గాజులు అవి అమ్ముతుంటారు. చూసారా, ఆ వైట్ సిమెంట్ వేసిందంతా నిర్మాణంలో ఉంది ఆ వైట్ సిమెంట్. అలాగే ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది. అనకాపల్లి తల్లి గుడి, నూకాలమ్మ తల్లి గుడి పక్కనే అన్నదానం కూడా ఉంటుంది, ఫ్రీ ఉచిత భోజనాలు. అలాగే పక్కనే ప్రసాదం కౌంటర్ కూడా ఉంది. ఆ పైనంతా ఇక్కడ ఈ తల్లికి ఈ కొత్త అమావాస్య రోజు పూజలు అందుకుంటుంది. అలాగే తాటికమ్మల్లో వేసి పైన పందిర్లు వేస్తారు తల్లికి. అలాగే ఇదంతా ఎంట్రన్స్, ఇదొక ఎంట్రన్స్. లైటింగ్ కూడా భారీగా ఉంటుంది ఈ తల్లికి. ఇదొక ప్రసాదం కౌంటరు. జై నూకాలమ్మ తల్లి, జై జై నూకాలమ్మ తల్లి. ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోండి. ప్రతి ఒక్కరూ ఈ తల్లికి కృప అవుతారని.